Hi friends, welcome to Srilaxmivlogs. మా తమ్ముడు పెళ్ళిలో చూడండి, యంగ్ గర్ల్స్ అందరూ వచ్చి డ్యాన్స్ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. క్యూట్ క్యూట్గా ఉంది. డ్యాన్సర్ అమ్మాయి నేర్పుతుంది, వీళ్ళు వేస్తున్నారు. సిగ్గుతో కూడిన డ్యాన్స్ చాలా బాగుంది. ఆ రోజు అసలు అంత అల్లరి అల్లరి కాదు, చాలా అల్లరి చేశారు పిల్లలందరూ కలిసి. బాగా ఉంది. ఎక్కడైనా ఆడవాళ్ళు ఉంటేనే అందం. అది బాగా ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. అందరూ సిగ్గుపడుతున్నారు అసలు. క్యూట్ క్యూట్గా ఉంది. కొంచెం భయంగా కూడా ఉంటుంది కదండి అందరి ముందర స్టేజ్ ఎక్కేయాలంటే. భయం భయంగా బిడియంగా వేస్తున్నారు. చక్కగా ధైర్యానికి మెచ్చుకోవచ్చు. అసలుకి వచ్చి నిలబడి వేస్తున్నారు. చీరలు చూడండి, అందరూ అంత అందంగా కట్టుకున్నారు, బాగా వేస్తున్నారు. Thank you.